Welcome to S V News. ఈరోజు బీబీనగర్ మండలం మక్తానంతరం ఎర్రగుంట వద్ద బునాదిగాని కాల్వ పనులు త్వరితగతిన ప్రారంభించడానికి ఆర్డీఓ కృష్ణారెడ్డి గారితో, ఇరిగేషన్ రెవెన్యూ అధికారులతో మరియు రైతులతో నాయకులతో కాలువ వెంబడి తిరిగి పరిశీలించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
అడ్వాన్స్ అవుతుంది. ఇప్పుడు రెండో సంవత్సరంలో పని మొదలవుతున్నట్లు లెక్క, మళ్ళా వన్ ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్లో పని అవుతుంది. కాకపోతే ఒక్క క్రాప్ హాలిడేనా ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏంది చూసుకొని అప్పుడు పని చేయాలి. మొత్తం అన్ని క్రాప్ హాలిడేలు పెడితే కుదరదు కదా. సో అది ఎట్లా అనేది చూసుకొని ఈ కాలువలు ఇప్పుడు వీళ్ళకు చూడు, ఈ ఊరికి బాట పోవడానికి కూడా లేదు, ఈ మక్తారంతరం లేదు. ఇప్పుడు ఈడ ఈ కల్వర్టు వీడికెళ్ళి దానికోసం వేసిండ్రా ఇది.
ఓల్డ్ ఓల్డ్ అగ్రిమెంట్లో చేసింది సార్. ఉన్న వాటిని కూడా తీసేసిరు సార్. అసలు
ఈడ పాతది ఉండే సార్.
నీళ్ళవి ఎందుకు?
కలవద్దు సార్. న్యాచురల్ వాటర్ దీంట్లో కలవనీయం సార్. ఎక్కడైనా కిందికి వెళ్ళి పంపించేస్తాం. అంటే కెనాల్ డిశ్చార్జ్ అంటే ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్స్ట్రా
ఓ ఎక్స్ట్రా వస్తే this can ఇది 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 బ్రీచ్ కావచ్చు అని,
అకామిడేట్ చేయలేదు సార్. అకామిడేట్ చేయలేదు. బ్యాంకింగ్ రీచెస్లో బ్రీచ్ అవుతుంది.
సో కిందికి వెళ్ళి కట్టాల్సిందనే.
కట్టాల్సి సార్. దీన్ని ప్రపోజ్ చేసినాం సార్ ఇక్కడ స్ట్రక్చర్.
అండర్ టనల్ ఎందుకు? You can keep a something like overflow system అయినా పెట్టుకోవచ్చు కదా.
ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఓవర్ఫ్లో సిస్టమే సార్.
అవును,
ఈడ రాళ్ళు పెట్టేసి ఇది ఎక్కువ అవుతున్నాయి సార్. రాళ్ళు పెట్టేసినప్పుడు కెనాల్లో వాటర్ రైజ్ అవుతున్నాయి.
ఇప్పుడు ఇదివరకు అట్లా సన్న ఉంటే కాలువ నీళ్లు కొసల్లయి ముగ్దుంపల్లికి కూడా పోవు, ముగ్దుంపల్లి పోవు, బొల్లపల్లి కాలువ పోదు, ఎక్కడ పోవు.
అవును అవును.
ఇప్పుడు ఏంటంటే ఇది ఆరున్నర మీటర్లు చేస్తున్నారు ఇది కాలువ.
ఓకే ఓకే
ఆరు వెడల్పు చేస్తే నీళ్లు ఏది ధర్మారం దాకా పోవాలి, నైన్టీ ఎయిట్ కిలోమీటర్స్ పోవాలి.
ఓకే.